హాయ్ అమ్మ, రండి బాదంతో పూరీ చేద్దాం. సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేద్దాం రండి. మొదట బాదం పూరీకి బాదం పప్పుని వేసి మెత్తగా పేస్ట్ చేసి తీసుకొద్దాం. కొంచెం నీళ్ళు పోయండి. మైదా పిండిని తీసు కప్పు తీసుకున్నాను, జల్లించండి. పిండి ఇలా జల్లించి పెట్టుకున్నాం కదా, కొంచెం బేకింగ్ సోడా కలర్ కూడా వేయండి. కాగ పెట్టుకున్న నెయ్యిని ఒక్క రెండు స్పూన్లు వేద్దాం. ఒకసారి కలిపేద్దాం, మొత్తం అంతా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, నెయ్యి వేస్తే మనకి ముద్దవ్వాలి. మిక్సీలో పేస్ట్ చేసిన బాదం పప్పుని వేసేద్దాం. చూడండి, నీళ్లు చూసి పోసుకోండి, కొంచెం లసలసలాడిపోద్ది పిండి. ఇలా గట్టి పూరీ పిండి కలుపుకున్నాం. ఒక పెద్ద కప్పు మైదా పిండికి మీడియం సైజ్ కప్పుతో పంచదార తీసుకున్నాను. మునిగే వరకు నీరు పోద్దాం. తీగ పాకం వచ్చే వరకు పాకం పడదాం. సారి పాకం ఎంత ఎలా వచ్చిందో చూద్దామా. అదిగో సన్న తీగ వస్తుంది, సరిపోద్ది. ఆఫ్ చేసేస్తున్నాను. నూరు పెట్టుకున్న యాలకుల పొడి వేద్దాం. నానబెట్టుకున్నాం కదా పిండిని మెత్తగా పిసికేయండి. అన్నీ సమానమైన ఉండలు చేసుకోండి, గట్టిగానే ఉండాలి. ఇలా అన్నీ బాల్స్ లాగా చేసుకున్నాం. ఇప్పుడు పూరీ చేసేద్దాం. పూరీ వేయించడానికి బాండీలో నూనె పెట్టాను. ఇలా పిండి తీసుకొని కింద ఒక్కసారి ఇలా నెయ్యి రాసి పెట్టి ఇలా నొక్కి ఇంకొకసారి నెయ్యి రాసి ఫోల్డ్ చేద్దాం. కొద్దు గట్టిగా చెయ్యొద్దు, అలా పైన అలా అని ఇలా చిన్న చిన్నగా ఫోర్క్తో ఇలా చేయండి. అప్పుడు పొంగి ఊడిపోకుండా ఉంటాయి. బాదం పూరీలు చేసుకున్నాం కదా, ఇప్పుడు వేయించుదాం. సిమ్ మీద పెట్టే నూనె కాయండి, హై మీద పెట్టొద్దు. అలాగే పక్క పక్కనే వేయండి. ఉడుకుతుంది కదా, పైకి తేలుతుంది. హై మీద కనుక పెట్టి వండితే తొందరగా పొంగిపోతాయి, సరిగ్గా వేగవమ్మ. దగ్గరగా కొంచెం దగ్గరగా ఉండేటట్టుగా వేయించుకోవాలి, లేకపోతే ఇచ్చిలిపోతాయి. ఇలా తిప్పుదాం. ఎక్కువ మంట మీద పెట్టొద్దండి, ఇంకొకసారి చెప్తున్నాను. నిదానంగా ఫ్లిప్ చేయండి. చూడండి, ఇలా పెట్టకపోతే పొంగి ఇచ్చిలిపోద్ది, అందుకని అలా హోల్స్ లాగా పెట్టాను. చూడండి, లైట్ బ్రౌన్ కలర్లో ఎర్రగా అయిపోయినాయి కదా, తీసేద్దాం. నూనెలో నుంచి తీసి ఇలా అని ఒక్కసారి వేసేయండి. ఈ బాదం పూరీని పిస్తా పప్పులతో గార్నిష్ చేసేది టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి అమ్మ.